Welcome back to Deepa TV news. నా పేరు అనుష. వార్తలకు వెళితే, జనగామ న్యాయవాదులపై పోలీసుల దౌర్జన్యాన్ని ఖండిస్తూ విధులను బహిష్కరించిన జయశంకర్ భూపాలపల్లి జిల్లా న్యాయవాదులు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షులైన కూనూరు సురేష్ కుమార్ మాట్లాడుతూ, ప్రజలకు వారి యొక్క సమస్యల పట్ల న్యాయబద్ధంగా న్యాయస్థానాల్లో వారి కోసం విధులు నిర్వహించే న్యాయవాదులపైన భయభ్రాంతులకు గురిచేసే విధంగా పోలీసులు దాడులకు పాల్పడుతున్నారని, ఈ విషయాన్ని ముక్తకంఠంగా ఖండిస్తున్నామని అన్నారు.
పోలీసుల గుండాయిజం, పోలీసుల గుండాయిజం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
ప్రజలారా, రాజ్యాంగబద్ధంగా చట్టానికి లోబడి ఎవరికి ఏ సమస్య వచ్చినా చట్టబద్ధంగా న్యాయాన్ని చూపే వాళ్ళే న్యాయవాదులు. అలాంటి న్యాయవాదుల పదవినే తరచుగా పోలీసులు దాడులు చేస్తున్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, గూండాల్లా ప్రవర్తిస్తున్నారు. వారికి చట్టం లేదా? చట్టం అంటే వాళ్ళ గౌరవం లేదా? పోలీసులారా, మీరే చట్టాన్ని గౌరవించకపోతే ప్రజలెలా గౌరవిస్తారు? ఏ ముఖంతో ప్రజలను మీ ప్రజల్లోకి వస్తారు మీరు? మీరు న్యాయం కోసం వెళ్ళిన బాధితుల పట్ల కేసు నమోదు చేయకపోతే అడగడానికి వెళ్ళిన న్యాయవాదుల దంపతులపై విచక్షణారహితంగా ఒక మహిళని చూడకుండా మగ పోలీసులు మహిళను అసభ్యంగా దూషిస్తూ, బూతులు తిడుతూ, తన శరీర భాగాలన్నింటినీ ముట్టుకుంటూ నీచాతి నీచంగా వ్యవహరించారు. అలనాడు ఏదో బ్రిటిష్ వాళ్ళు చేసిన దానికన్నా అమానుషంగా చేశారు. ఇది దేనికి సంకేతం? ఈ ప్రజాస్వామ్యంలో మీరు పోలీసులు మీరు ప్రవర్తిస్తున్న తీరు ప్రజాస్వామ్యమేనా? ఒక న్యాయవాదులనే ఈ విధంగా చేస్తుంటే మా లెక్కేంత అని ప్రజలు భయభ్రాంతులకు గురై మీకు భయపడాలనే ఉద్దేశాన్ని మీరు సంకేతంగా ఇస్తున్నారు. తరచుగా మొన్నటికి మొన్న వరంగల్లో, ఆ తర్వాత ఖమ్మంలో, ఆ తర్వాత సిద్దిపేటలో, ఇప్పుడు జనగామలో తరచుగా జరుగుతున్నాయి. మీ మీద చర్యలేవి? మీ పై అధికారులు మీ పట్ల వ్యవహరిస్తున్న తీరేంటిది? మీ మీద ఎందుకు చర్య తీసుకుంటలేరు? అంటే మీరే ప్రోత్సహిస్తున్నారా? ఈ న్యాయవాదులనే కనుక మనం భయభ్రాంతులకు గురి చేస్తే సమాజం అంతా మా గుప్పిట్లోకి వస్తుందని మీరు ఒక నిరంకుశత్వానికి, ఒక గూండాయిజానికి తెరదీస్తున్నారా? పోలీసులారా, ఇక్కడ కోర్టులు ఉన్నాయి. పోలీసులకు పోలీసులు కోర్టులే, పోలీసులకు పోలీసులు న్యాయవాదులే. మీరు చేసిన దుశ్చర్యలను ఖండిస్తున్నది యావత్ సమాజం గమనిస్తున్నది. ఎన్నటికైనా మీ పతనం తప్పదు. మేమంతా ఏకమయ్యాం, రాష్ట్రం మొత్తం ఏకమయ్యాం, విధులను బహిష్కరిస్తున్నాం, మీ చర్యలను ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యవాదులారా, ప్రజలారా, అందరూ గమనించండి. మీరందరూ కూడా చేయూతివ్వండి, అందరూ సంఘీభావం తెలపండి. రాజకీయ ప్రతినిధులారా, అందరూ రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. ఇది పోలీసుల మీద చేస్తున్న దాడి, ప్రజాస్వామ్యం మీదనే చేస్తున్న దాడి, భయభ్రాంతులకు గురి చేస్తున్న దాడి. ఇది తప్పు, ఈ విధంగా కాదు. మీరే గూండాలాగా ప్రవర్తిస్తున్నారు. వీడియోలలో క్లియర్గా ఉంది, మీడియాలో లీక్ అయింది. అన్ని మీడియాలలో ఒక టెర్రరిస్టును కదా తీసుకున్న తీరులో అమానుషంగా గుంజుకెళ్ళి ఈడ్చుకెళ్ళుకుంటూ ఎత్తుకెళ్ళారు, పిడిగుద్దులు గుద్దారు, అమానుషమైన భాషను ఉపయోగించారు, నీచాతి నీచంగా మాట్లాడారు. మీరు పోలీసులేనా? మీ మీద ఎందుకు చర్య తీసుకోకూడదు? మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నది మీ పై అధికారుల, ప్రభుత్వమా? దీన్ని యావత్ ప్రపంచం గమనిస్తున్నది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీ మీద చర్యలు తీసుకునేంత వరకు మేము భయపడేది లేదు. ఈ యొక్క భారతదేశంలో జరిగిన ప్రతి ఉద్యమాల వెనుక న్యాయవాదులే ఉన్నాం. ఇప్పుడు మా పట్ల మేము ఉద్యమిస్తున్నాం అనుకుంటున్నాం, కాదు, ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. మా మీద చేసే దాడుల వల్ల ప్రజలు మీ ముందుకు రాలేకపోతున్నారు. మీరు చేసే దుశ్చర్యలను ఖండించలేకపోతున్నారు, భయానికి గురవుతున్నారు. కానీ న్యాయవాదులం అది కాదు. నల్లకోట వేసుకున్న రోజే మేము ధైర్యంతో ముందుకు వచ్చాం. మేము ప్రజల పట్ల నిలబడడానికి సిద్ధంగా ఉన్నాం. మీ భయభ్రాంతులకు చెల్లు చేస్తాం. మీ మీద ప్రైవేట్ కేసులైనా చేస్తాం. మీ మీద మేము చర్య తీసుకుంటాం. మీరే ఉన్నతాధికారులకు మేము ఒక విజ్ఞప్తి, హెచ్చరిక ఏంటిదంటే, మీరే చర్య తీసుకొని మీ గౌరవాన్ని మీరు కాపాడుకోండి. వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయండి. ఆ జనగామ సిఐని, ఆ ఎస్ఐని, ఆ తదితర బాధితులందరినీ కూడా మొత్తము సస్పెండ్ చేసి ఈ యొక్క సమాజానికి ఒక సంకేతాన్ని ఇవ్వండి, మేము తప్పును క్షమించమని. ఆ లేని పక్షంలో మీ పోలీసుల తీరును ప్రపంచం మొత్తం కూడా తీవ్రంగా ఖండించే రోజులు వచ్చాయి. దాన్ని గమనించగలరు. ఇందులో భాగంగా మేము రాష్ట్రంలో ఉన్న మొత్తం బార్ అసోసియేషన్ల తరపున ఫెడరేషన్ ఆఫ్ బార్ అసోసియేషన్ ఉంటుంది. దాని యొక్క పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్న యావత్ కోర్టులలో ఉన్న మొత్తము న్యాయవాదులు నిన్న ఈరోజు విధులను బహిష్కరించారు. ఇది ఇంతటితోటి ఆగదు. రేపు శనివారం తర్వాత ఆదివారం వచ్చినప్పటికీ కూడా ఆదివారం లోపు కనుక ఆ యొక్క సిఐని, ఎస్ఐని సస్పెండ్ చేయని పక్షంలో మా ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్తున్నాము. ప్రజలందరూ మీరు మాకు చేయూత ఇవ్వాలి, మీకోసం కొట్లాడుతున్నాం, ఇది గమనించగలరు.